హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు EVENING ROUTINE చూద్దాం రండి. మరి
టీలా చక్కెర ఎక్కువ వేసుకునే వాళ్ళు ఉంటేనేమో వాళ్ళ కోసం వేయాల్సి వస్తుంది, తక్కువ వేసుకునే వాళ్ళ ఉంటే వాళ్ళ కోసం వేయాల్సి వస్తుంది. ఇక ఇది విషయం. మరి టీ అవుతుంది, టీ తాగుదాం. రామచిలుకలు అయితే మస్తు ఉరుకుతూ ఉన్నాయి బయట. ఇక ఇప్పుడు ఈ టీ మసులుతుంది. చక్కెర వేసిన తర్వాత కొంచెంసేపు మసలాలి. ఈ లోపల మనం ఇడ్లీ రవ్వ కలిపి పెట్టుకుందాం. చూడండి, మన టీ చక్కగా మసిలిపోయింది, తాగుదాం ఇప్పుడు. పైన చూడండి, జామ పండ్లు తెల్లగా అయినాయి, కొత్త పూలు కూడా వస్తున్నాయి జామ చెట్టుకు, మళ్ళీ ఫ్లవరింగ్ వస్తుంది. ఇక ఇది ఇయరంతా కూడా కాస్తుంది. కాకపోతే ఇంకా మనమే కో కోతులకే ఆహారం లాగా అవుతుంది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెంపుకుంటుండ్రు. ఇక్కడ చూడండి, తెల్లగా ఉంది. ఆ బంగ్లా పైకి వచ్చేదే కొద్దిసేపు వాకింగ్ చేద్దామని. ఇక ఈ లోపల పక్షులు, రామచిలుకలు, జామ చెట్టు, ఇక కనిపించేటి అన్నీ చూడాలనిపిస్తుంది. సరే, ఎట్లయినా ఒక పావు గంటనైతే వాకింగ్ చేసేద్దాం రండి. మరి అది చూడండి, అప్పుడు నేను పొద్దున నైవేద్యం తినే పిట్టల్లాగానే ఉన్నాయి అనలేదా, అవే పిట్టలు అవి. ఆ వాయిస్ కూడా పెద్దగా వినిపిస్తుంది. అయితే అవి ఇక్కడనే ఉన్నాయి, బంగ్లా పైననే పక్కకే ఉండే. సడన్గా వాయిస్ వినిపించేసరికి బంగ్లా మీదకి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఎక్కడ టవర్ మీద చూడండి పక్షులు, రామచిలుకలు అనుకుంటా. చాలా రోజుల కింద టవర్ మీద రామచిలుకలు ఉంటుండే, ఇంకా ఇప్పుడు అంత హైట్ పోతలేవు, ఇక్కడనే ఉంటుండే. కోకిల అయితే ఎక్కడో అరుస్తుంది. పక్షులన్నీ మనం షూట్ చేయనప్పుడే తిరుగుతాయి. ఇంకా ఈ పిట్ట ఇక్కడనే ఉండే ఇప్పుడు, బ్లాక్ పిట్ట. ఇంకా ఇప్పటిదాకా చూడండి పైన ఎంత కొంగలు, ఇప్పటిదాకా అన్నీ ఉండే పావురాలు గిట. సరే, ఇక నేను నడదాం అనుకున్నప్పుడు వెంటనే స్టాప్ చేసి మళ్ళీ షూట్ చేసుడు ఎందుకు అనుకున్నా. ఇక అట్లా జరుగుతుంది. మరి సాయంత్రం పైకి వస్తే ఏదో కొన్ని పక్షులు అయితే కనిపిస్తాయి కంపల్సరీ.
చాలా పక్షులు కనిపిస్తాయి. కానీ అదే పనిగా ఇక చూడ్డం కదా, మన పనులు చేసుకుంటూ మధ్యలో ఎప్పుడన్నా గ్యాప్ ఉంటేనే చూసుడు అవుతుంది. కోకిల అయితే వెనక సైడ్ ఎక్కడో కూస్తుంది.
సిక్స్ టు సెవెన్ కొంతసేపు నడిచిన తర్వాత మళ్ళీ కిందికి వచ్చేసిన. ఇక ఎగ్ కర్రీ చేయాలంటే చేస్తున్నా. దీన్ని అయితే మేము కోడిగుడ్లు కొట్టిపోసుడు అని అంటాం. ఇక ఇప్పుడైతే ఎగ్ భుజియా అని కూడా అంటుండ్రు కదా, అదే ఇక పోరటు అని కూడా కొన్ని వీడియోస్లో చూసిన ఎగ్ పోరటు అంటుండ్రు. ఇట్లా రకరకాల పేర్లు ఇక అట్లా. ఇక మొత్తానికి సింపుల్ కర్రీ అయినా కానీ ఇవాళ EVENING ROUTINE చూద్దామని చూపించుదాం అనుకున్నా కాబట్టి ఇది చూపిస్తున్నా. ఈవినింగ్ ఎక్కువ శాతం ఆమ్లెటు, లేకుంటే మామూలుగా ఎగ్ కర్రీ, లేకుంటే ఎగ్స్ బాయిల్డ్ చేసి ఆనియన్స్ వేయడం ఇట్లా చేస్తుంటే. ఈ మధ్య కొన్ని అంటే మా కోడలు ఉంటే ఆమె బాయిల్ చేస్తుంది, లేకపోతే ఇంకా నేను చేస్తూ ఉంటా. కాకపోతే ఇంకా ఎక్కువ నేను చేస్తలేను. ఒక్కొక్కసారి ఏమో చేసినప్పుడు షూట్ చేసుడు అవుతలేదు. నైట్లో ఎందుకో షూట్ చేయబుద్ధి కాదు, అది లైటింగ్ సరిగా లేకునో మరి ఎట్లనో. ఇక మార్నింగ్ది ఒక వీడియో ఉంది కదా రొటీన్, అది సరిపోతుంది అనిపిస్తుంది. ఇక ఈరోజు మరి ఈవినింగ్ కూడా చూద్దాం అనుకుంటున్నా. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. అయితే కొన్ని కర్రీస్ నేను ఈ కర్రీ ఎట్లా చేస్తా అనేది కూడా పెట్టాలనే ఉద్దేశంతో పెడుతున్నా. ఇక దీనిలో అయితే ఫస్ట్ మనం జీలకర్ర వేసుకొని ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఫ్రై చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పసుపు ఉప్పు కారం మూడు వేసిన తర్వాత ఎగ్స్ కొట్టి పోస్తే ఫైనల్గా కొత్తిమీర వేసుకోవచ్చు. లాస్ట్కు ధనియాల పొడి కూడా వేసుకుంటారు కొందరు, మాకు ధనియాల పొడి ఇష్టం లేదు. అయితే నేను ధనియాల పొడి అమ్మ వాళ్ళు వాడేటోళ్ళు, అవి నాకు వడక మౌత్ అల్సర్స్ వచ్చేటివి, అంటే నోట్ల వేడి కురుపుల్లాగా వస్తాయి కదా, అవి ఊరికే పదే పదే వస్తే బీ కాంప్లెక్స్ తక్కువ ఉందని అట్లా మందులు వాడడం ఇవన్నీ అయినాయి. ఇక మసాలాలు ఎక్కువ తింటారా అంటే మసాలా ప్రత్యేకించి ఏమి ఎక్కువ తినా, అట్లా అని నాన్ వెజ్ కూడా ఎక్కువ తినా కదా. అప్పటి నుండి ఇంకా ధనియాలు ఒకటి అవాయిడ్ చేస్తే నాకు ఈ కురుపులు కాలేదు. అందుకని అది నాకు పడతలేదు మరి ఎట్లా అనుకొని మొత్తానికి ధనియాల పొడి వాడా నేను. స్పైసెస్ అన్నీ వేస్తా, లవంగం, సాజీరా, ఇలాచి, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా వాడతా. కాకపోతే ధనియాలు ఒకటి, ధనియాల పొడి రోజు కూడా అన్ని కూరలలో వేస్తే అన్ని కూరలు ఒకటి ఫ్లేవర్ అనిపిస్తుంది. అందుకని ఒకవేళ ఎప్పుడో ఒకసారి ట్రై చేయాలనుకుంటే వేసుకోవాలి. పాతకాలంలో ధనియాలు తర్వాత వేయించి ధనియాలను వేయించి అందులోనే లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, కొన్ని వెల్లుల్లిపాయలు వేసి గ్రైండ్ చేసి పెట్టుకునేటోళ్ళు. ఇక ఆ పొడిని అన్ని కూరలలో వేసేటోళ్ళు. ప్రతి కూరలో ధనియాల పొడి వేయాల్సిందే. అట్లా వేసినప్పుడైతే ఏ కూరగాయలకు ఒక సొరకాయకు ఒక టేస్ట్ ఉంటుంది, బీరకాయకు ఒక టేస్ట్ ఉంటుంది, వంకాయకు ఒక టేస్ట్ ఉంటుంది. ఈ ఏ టేస్ట్ కనిపించదు, ఓన్లీ ధనియాల పొడి టేస్టే వస్తుండే. అట్లా చేసేటోళ్ళు పాతకాలంలో, మరి ఎందుకో తెలియదు. ఇక అందుకని నేను వెయ్య. ఇక చూడండి, ఈ మళ్ళీ వాయిస్ ఓవర్ ఎందుకు ఇవ్వాల్సి వస్తుందంటే మా వారు పాత సినిమా చూస్తుండ్రు, ఇక తానని ఎందుకు సౌండ్ తక్కువ పెట్టుకో అనుడని నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇక కర్రీ అయ్యే లోపల మనం వాడిన పాత్రలన్నీ క్లీన్ చేసిన, ఇక్కడ పాలు వేడి చేసి తర్వాత రైస్ కూడా అయింది. రైస్ అయిన తర్వాతనే కర్రీ చేయడం స్టార్ట్ చేసిన. ఇటు పక్కకు రైస్ పెట్టుకొని ఇవన్నీ కట్ చేసే వరకు రైస్ అయిపోయింది. ఇక ఇట్లా నైట్లా ఇట్లా సింపుల్గా ఈరోజు అయితే మరి ఎగ్ కర్రీ చేసిన. ఒక్కొక్కసారి మనం మార్నింగ్ వండిన కర్రీ ఉంటుంది, ఉన్నా కానీ ఇక ఇట్లా కొంచెం సరిపోతుందో లేదో అనుకున్నప్పుడు మళ్ళీ ఇట్లా ఎగ్గు పొరటు అంటుండ్రు, ఎగ్గు భుజి అంటుండ్రు, ఇక పేరు ఏదైనా మనం ఈ కర్రీ అయితే చేసుకున్నాం. ఇక చూడండి అన్నము, ఇక వంట అయింది కాబట్టి భోజనం చేసేద్దాం. మరి ఈరోజు అయితే ఇంతే.